Team India star cricketer Virat Kohli తన ఖాతాలో మరొక అరుదైన రికార్డును వేసుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై ఏడు వేల పరుగులు వేగంగా పూర్తి చేసిన ఆటగాడిగా కోహ్లీ చరిత్రకెక్కాడు. అంతకు మునుపు ఈ రికార్డు దిగ్గజ క్రికెటర్ అయిన సచిన్ తెండూల్కర్ పేరిట ఉండేది. కాన్పూర్ వేదికగా బంగ్లాదేశ్తో జరుగుతున్న రెండవ టెస్ట్లో సచిన్ రికార్డును వికా విరాట్ బద్దలు కొట్టాడు. కోహ్లీ ఐదు వందల తొంభై నాలుగు ఇన్నింగ్స్లోనే ఇరవై ఏడు వేల పరుగులు సాధించగా సచిన్ తెండూల్కర్కి ఈ ఘనత సాధించడానికి ఆరు వందల ఇరవై మూడు ఇన్నింగ్స్ పట్టాయి. ఈ జాబితాలో తర్వాత స్థానంలో వరుసగా శ్రీలంక ప్లేయర్ కుమార్ సంగక్కర, ఆస్ట్రేలియా దిగ్గజ క్రికెటర్ రికీ పాయింట్ ఉన్నారు. ఇక ఓవరాల్ గా ఇరవై ఏడు వేల పరుగుల మార్కును అందుకున్న నాలుగో ఆటగాడిగా కోహ్లీ ఘనత సాధించాడు. అయితే అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు సాధించిన ఆటగాళ్ల జాబితాలో కూడా విరాట్ కోహ్లీ కంటే ముందు సచిన్ తెండూల్కర్ ముప్పై నాలుగు వేలు, సంగక్కర ఇరవై ఎనిమిది వేలు, అలాగే రికీ పాయింటింగ్ ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు పరుగులు, అంటే కరెక్ట్గా నాలుగు వందల ఎనభై మూడు పరుగులు ఎక్కువ అనమాట విరాట్ కోహ్లీ కన్నా ఉన్నారు. కాగా బంగ్లాదేశ్తో జరుగుతున్న రెండో టెస్ట్లో మొదటి ఇన్నింగ్స్లో కోహ్లీ త్రుటిలో అర్ధశతకాన్ని చేజార్చుకున్నప్పటికీ కూడా మంచి ఇన్నింగ్స్ అయితే జట్టుకు అందించాడు.